శ్రీమాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్లో జై దుర్గా భవాని అని కామెంట్ చేయండి. ఈరోజు ముక్కు పుడక గురించి అయితే తెలుసుకుందాం. ముక్కు పుడక మహిళల ఆభరణంలో ఆవిష్కరణ. పాతకాలంలో ఒక చిన్న గ్రామం ఉందే. ఆ గ్రామంలో లావణ్య అనే యువతి ఉంది. ఆమె ముద్దు ముద్దుగా ఉండేది. తన తల్లితో కలిసి అందమైన మట్టి బొమ్మలు తయారు చేయడం, పూలతో అలంకారాలు చేయడం ఆమెకు ఎంతో ఇష్టం. ఒకరోజు ఆమె తల్లి ముక్కుపుడక గురించి చెప్పింది. లావణ్య, ఈ ముక్కు పుడకను చూడమ్మా, ఇది నీ పాత తాతమ్మ అమ్మకి చెందింది. అది ఒకప్పుడు కేవలం సౌందర్యానికి కాదు, మన సాంప్రదాయానికి, మన ఆచారాలకు ఒక గుర్తు. లావణ్య ఆశ్చర్యంతో అడిగింది, అమ్మ, ఎలాంటి ప్రాధాన్యం ఉంది దీంట్లో? ముక్కు పుడకను స్త్రీలు వివాహం తరువాత ఎక్కువగా ధరించేవారు. ఇది ఆమె పెళ్లికి చెందిన గుర్తు. అలాగే భర్త పట్ల ప్రేమను, కుటుంబం పట్ల భద్రతను తెలియజేస్తుంది. కొన్ని ప్రాంతాల్లో ఇది ఒక రీతిగా స్త్రీలు వివాహ సమయంలోనూ, ముఖ్యమైన వేడుకలలోనూ ధరించేవారు. తల్లి, ఇది కేవలం ఒక ఆభరణం మాత్రమే కాదు, ఇది ఆరోగ్యానికి కూడా మంచిదిగా భావించేవారు. ఆయుర్వేదంలో ముక్కులోని కొన్ని పాయింట్లు నాడుల సృష్టికి, మానసిక శాంతికి సంబంధించి ఉంటాయని చెబుతారు. కాలంతో పాటు ముక్కుపుడక ఫ్యాషన్ ఆభరణంగా మారింది. పాతకాలంలో బంగారంతో, వెండితో చేసిన ముక్కుపుడకలు ఇప్పుడు వివిధ రంగులతో, డిజైన్లలో, సిల్వర్, ఆక్సిడైజ్డ్ మెటల్ పూసలతో అందుబాటులోకి వచ్చాయి. ఒకరోజు లావణ్య తన స్కూల్ ఫంక్షన్ కోసం ఒక చక్కని ముక్కుపుడక పెట్టుకుంది. ఆమె స్నేహితులు ఆశ్చర్యపోయారు. వావ్, ఇది చాలా అందంగా ఉంది. ఇది ఎక్కడ తీసుకున్నావు అని అడిగారు. అందరికీ లావణ్య తన ముక్కుపుడక వెనుక కథను చెప్పింది. ఇది కేవలం ఫ్యాషన్ కోసం కాదు, ఇది నా కుటుంబానికి చెందిన ఒక జ్ఞాపకం, ఒక సాంప్రదాయం. నాకు ఇది ధరించగలిగిన గర్వం ఉంది.
కాలం మారినా ముక్కుపుడక యొక్క ప్రాముఖ్యత ఇంకా తగ్గలేదు. ఇది ఇప్పటికీ స్త్రీలకు ప్రత్యేకమైన అభిమానం. వివాహాలు, పండుగలు, ప్రత్యేక సందర్భాలలో ముక్కుపుడక ఒక ప్రత్యేక ఆకర్షణగా ఉంటుంది. లావణ్య తన తల్లితో కలిసి ముక్కుపుడకల డిజైన్లపై కొత్త ఆలోచనలు చేసింది. ఆమె తన కళను, తన సాంప్రదాయాన్ని కలిపి ఒక చిన్న బిజినెస్ ప్రారంభించింది. ఆమె తయారు చేసిన ముక్కుపుడకలు ప్రాంతంలో చాలా ప్రసిద్ధి పొందాయి. ఇలా ఒక చిన్న ఆభరణం తన జీవితం మార్చేసింది. ముక్కుపుడక మాత్రమే కాదు, ఇది ఒక మహిళ తన సొంత గర్వాన్ని, తన స్వాతంత్ర్యాన్ని, తన సాంప్రదాయాలను చూపే ఒక సాక్ష్యం. ముగింపు. ముక్కుపుడక కేవలం ఒక ఆభరణం కాదు, అది పాత తరం నుండి కొత్త తరానికి ఇచ్చే ఒక అద్భుతమైన కానుక. అది స్త్రీకి తన బలం, తన సౌందర్యం, తన సాంప్రదాయాన్ని తెలుపుతుంది. లావణ్య కథ వంటి ప్రతి కథలో ఒక చిన్న ముక్కుపుడక వెనుక పెద్ద భావం ఉంటుంది. ఫ్రెండ్స్, మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం కూడా బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you for watching. Bye bye.